హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. ఇంకా మన ఛానల్లో అయితే నేను పని మీద హైదరాబాద్ వెళ్ళానని చెప్పాను కదండి. సో హైదరాబాద్లో నేను తిరిగిన ఏరియాలు, చూసిన ఐటమ్స్ అన్ని వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. వన్ బై వన్ చేస్తున్నాను. ఇంకా మొన్న అయితే 99 వరల్డ్ పెట్టాను కదండి, కోటి వెళ్ళి 99 వరల్డ్ పెట్టాను. ఈరోజు అయితే కోటిలోనే బేగం బజార్ వెళ్ళానండి. ఇంకా ఫంక్షన్కి అయితే వెళ్ళానండి హైదరాబాద్. ఫంక్షన్ ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ ఉంటాయి కదండి. సో ఆ గిఫ్ట్ అయితే చూద్దాము, ఏ రేట్లో పడుతుంది, ఎంతలో పడుతుంది, అసలు ఏమి ఇవ్వాలి రిటర్న్ గిఫ్ట్స్ అని చెప్పి ఇంకా బేగం బజార్ అయితే వెళ్ళానండి. అసలు నాకు మా ఫ్రెండ్ చెప్తూ ఉండేదండి, హైదరాబాద్లో లివింగ్ కాస్ట్ చాలా తక్కువ, ఎవరిమైనా బ్రతకొచ్చు అని చెప్తుంటే నేను ఏదో అనుకున్నాను కానండి, నిజమండి. నేను ఈ 3 డేస్ చేసిన షాపింగ్లో చూస్తే నిజంగా హైదరాబాద్లో ఎంత వస్తే అంతలో బ్రతికేయొచ్చు అని అర్థమైందండి. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ ఇద్దామని చెప్పి ఫస్ట్ అయితే బాక్సులు చూసానండి. ఏ షాప్కి వెళ్ళినా సరే ఎన్ని కావాలి అని అడుగుతున్నారే తప్ప ఒక్క బాక్స్ కాస్ట్ అయితే అసలు చెప్పటం లేదండి. ఒక 200, 300, 400 రిటర్న్ గిఫ్ట్స్ అంటే ఆల్మోస్ట్ అట్లనే ఉంటాయి కదండి. సో సింగిల్ ఐటమ్ అయితే అక్కడ అవైలబుల్ ఉండదంట, ఇంకా బల్క్లోనే కొనాలంటండి. నేను అనుకున్నాను ఇంకా బల్క్లో తీసుకుంటే తగ్గుతుందేమో, సింగిల్ ఐటమ్ ఎక్కువగా ఉంటుందేమో అనుకుంటే ఏ షాప్కి వెళ్ళినా అండి, నేను ఏ ఐటెం చూసినా 150 రూపీస్ బిలోనే తప్ప ఎబో అయితే ఏ ఐటము లేదండి. రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వటానికైతే అసలు బెస్ట్ మార్కెట్ అని చెప్తాను నేనైతే. చాలా షాక్ అయ్యాను. నాకు ఇప్పుడు అనిపించిందండి, నా పెళ్లి సామాన్లన్నీ ఇక్కడికే వచ్చి తీసుకోవాల్సిందే, అనవసరంగా చాలా ఎక్కువ డబ్బులు పెట్టేశాను అనిపించింది. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్గా వాటర్ బాటిల్ ఇస్తే బాగుంటుందా, బాక్స్ ఇస్తే బాగుంటుందా అని చెప్పి అలా ఆలోచిస్తున్నానండి. మీరైతే చెప్పండి, రిటర్న్ గిఫ్ట్స్గా ఏమి ఇస్తే బాగుంటుంది, బాక్స్ అంటారా, వాటర్ బాటిల్ అంటారా? మీకు తెలిసిన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇలా ఆలోచించి ఆలోచించి చూస్తే మనం ఇచ్చే రిటర్న్ గిఫ్ట్స్ యూజ్ చేసే విధంగా ఉండాలి కదండి. సో ఆల్మోస్ట్ ఇప్పుడు స్టీల్ వాటర్ బాటిల్ అనేవి ట్రెండీలో ఉన్నాయి కదండి, అందరూ ఆల్మోస్ట్ స్టీలే వాడుతున్నారు, ప్లాస్టిక్ అవి ఇవి వాడటం లేదు. సో నేను ఫైనల్గా వాటర్ బాటిల్ ఫిక్స్ చేసి ఇంట్లో వాళ్ళకైతే కాల్ చేస్తున్నానండి. ఇట్లా వాటర్ బాటిల్ అయితే ఫిక్స్ చేశాను. ఒక్కొక్క బాటిల్ అయితే 80 రూపీస్ పడుతుందండి. నేను ఒక 400 వాటర్ బాటిల్స్ అయితే తీసుకున్నాను. సో రీజనబుల్ అనిపించిందో లేదో నాకు కామెంట్ చేయండి, లేదా నేను ఎక్కువ ఏమైనా పెట్టేశానో కూడా చెప్పండి. ఇంకా వాటర్ బాటిల్ అయితే ఇలా బాక్సెస్ కూడా చూస్తున్నానండి. వాటర్ బాటిల్ అయితే ఫైనల్ చేసేసాను. ఇంకా బాక్సులు కూడా చూద్దాము అని చెప్పి చూస్తున్నాను కానీ బట్ నాకు రేట్ అన్నీ తక్కువే ఉన్నాయండి. 55, 60, 70. ఇగోండి నేను పట్టుకున్న బాక్స్ అయితే 65 రూపీస్ చెప్పారండి. ఈ చిన్న బాక్స్ అయితే 55 రూపీస్ చెప్పారు. కాస్ట్ బాగానే ఉన్నాయి, బట్ బాక్సెస్ అంతగా యూజ్ చెయ్యరేమో అండ్ అందరూ ఇస్తున్నదే కదా, మనం ఏదైనా డిఫరెంట్గా ట్రై చేద్దాం అనిపించి నేనైతే వాటర్ బాటిల్ అయితే ఫైనల్ చేశానండి.
అలానే బాక్సులు ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఎంత బాగున్నాయంటే అసలు రిటర్న్ గిఫ్ట్స్ ప్రక్కన పెడతండి, మనం ఇంట్లోకైనా సరే ఇలా ఒక్కసారి వెళ్ళి ఇక్కడే మార్కెట్ చేయాలనిపించిందండి. ఇంకా వాటర్ బాటిల్ స్టీల్ ఐటమ్స్ అయిపోయిన తర్వాత జూట్ బ్యాగ్లు అయితే చూసానండి. జూట్ బ్యాగ్స్ ఇస్తే కూడా బాగుంటుంది కదండి. అందరూ లంచ్కి, బేబీ లంచ్కి, నెక్స్ట్ ఆఫీస్కి క్యారీ చేస్తారు కదా, ఒకసారి ట్రై చేద్దామని చెప్పి వెళ్ళానండి. ఇంకా ఇగోండి నేను పెద్ద బ్యాగ్ పట్టుకున్నాను చూసారండి. దాంట్లో మొబైల్ అవైలబిలిటీ ఉంది, జిప్ ఉందండి. ఈ బ్యాగ్ అయితే నాకు 100 రూపీస్ చెప్పారండి. నేనైతే దీన్ని 80 రూపీస్కి అడిగానండి. బల్క్లో తీసుకుంటున్నాను కదా, 80 రూపీస్కి ఇవ్వండి అని అడిగితే అసలు వర్కౌట్ అవ్వదమ్మా, అది జూట్ బ్యాగే బట్ వేరే వర్క్ ఉంటుంది దానిపైన అండ్ వాటర్ ప్రూఫ్ అని చెప్పారండి. నేను చాలా బేరమాడాను, బట్ 80 రూపీస్కి అయితే ఇవ్వలేదండి. ఎందుకంటే వాటర్ బాటిల్ అక్కడ 80 రూపీస్కి వస్తుంది కదండి, సో బ్యాగ్ కూడా 80 రూపీస్కి వస్తే రీజనబుల్గా అనిపిస్తుంది కదా అని చెప్పి నేను 80కి అడిగానండి. సో వాళ్ళు 80కి అయితే ఇవ్వనన్నారు. వేరే వేరే బ్యాగ్స్ చూపిస్తున్నారండి. సో అవి అయితే మనకి వేస్ట్ అనిపించింది, అవి కొంచెం త్వరగా పాడైపోయే అవకాశం ఉంటుందని చెప్పి సరేలే ఇక్కడ ఇది మొత్తం జూట్ బ్యాగ్స్ ఉన్న ఏరియానండి. ఇంకా స్టీల్ ఐటమ్స్ అయితే ఒక ఏరియాలో ఉంటాయి, జూట్ బ్యాగ్స్ అన్నీ ఇంకో గల్లీలో ఉంటాయండి. ఇగోండి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ జూట్ బ్యాగ్స్ అయితే నాకు చూపించారు ఈయన. బట్ నాకు అదొక్కటే నచ్చిందండి ఎందుకో. బట్ రేట్ అయితే మా ఇద్దరికి సెట్ అవ్వలేదని చెప్పి ఇంకా కాస్త వెళ్దాం, షాప్స్ ఉంటాయి కదా అని చెప్పి ఇంకా అలా ఇంకో షాప్స్కి అలా వెళ్దామని చెప్పి వెళ్ళానండి. వెళ్తున్న త్రోవలో నాకు బాక్సెస్ సెట్ అయితే కనిపించిందండి. ఒక సెట్లో 3 బాక్సెస్ ఉంటాయి అంటండి. అదైతే నాకు ఆయన 80 రూపీస్ చెప్పారండి. 3 బాక్సెస్ 80 రూపీస్ బాగానే ఉందండి. అలా అని చెప్పి నేను ఇంట్లో వాళ్ళకి కాల్ చేశాను. బట్ ఇంట్లో వాళ్ళు అయితే అలా వద్దులే అని చెప్పి అన్నారు. ఏదైనా ఒక సింగిల్ ఐటమ్ ఇస్తే బాగుంటుందని. ఇదిగోండి 2 బాక్సెస్ ఉన్నాయి కదండి, ఇదైతే నాకు 80 రూపీస్ చెప్పారు. 3 బాక్సెస్ ఉన్నది అయితే 95 రూపీస్ చెప్తున్నారండి. బట్ ఇవి కూడా బల్క్లోనే తీసుకోవాలంటండి, సింగిల్ ఐటమ్ అనేది తీసుకోవటానికే లేదంట. ఇంకా బేగం బజార్ అంతా ఎన్ని ఒక 5-6 గల్లీలు ఉన్నాయండి. ఇలా వెళ్తుండగా ఇంకా మనం ఆర్నమెంట్స్ అన్నీ పెట్టుకునే బాక్సెస్ సెట్ అయితే కనిపించిందండి. ఇంకా మనకి రెడీ అయ్యేయడానికి మేకప్వి కనిపించాయి అంటే వెళ్ళిన ఇంటెన్షన్ మర్చిపోతాం కదండి. సెట్ అయితే మాట్లాడానండి, 100 రూపీస్ అని చెప్పారు. బట్ నేను అక్కడి నుంచి వైజాగ్ తీసుకురావాలంటే కొంచెం ట్రావెల్లో ఇబ్బంది అవుతుందని చెప్పి విడిచిపెట్టేశానండి. ఇగోండి ఇంకొక జూట్ బ్యాగ్స్ షాప్కి అయితే వచ్చాము. సేమ్ బ్యాగ్ ఇక్కడ కూడా ఉందండి. ఈయన కూడా నేను 80 రూపీస్కి అడిగానండి. ఈయన నాకు 90 రూపీస్ ఫైనల్ చెప్పారు. సరే ఇంకా ఆయన చెప్పిన ప్రైస్ కాదు, నేను చెప్పిన ప్రైస్ కాదు, నాకు 85కి ఇవ్వండి అని అడిగాను. రాదని చెప్పారండి. సరేలే ఇంకా ఎక్కువ అమౌంట్ అయిపోతుందేమో అని చెప్పి ఆలోచించి నేనైతే ఈ ఒక్క బ్యాగ్నే కొనేసుకున్నానండి. మా బాబుకి లంచ్కి బాగుంటుంది కదా, ఈ బ్యాగ్ అయితే 55 రూపీస్ పడిందండి నాకు. ఈ ఒక్కటే ఈకో ఫ్రెండ్లీ అదొక్కటి తీసుకున్నాను. ఇంకా అలా వస్తుండగా పిల్లలకైతే ఆడుకునే ఐటమ్స్ ఉన్నాయండి. ఏది కొన్నా 10 రూపీస్ అంటండి. చూడండి ఎంత బుడ్డి బుడ్డిగా ఉన్నాయో, నాకు అవి చూస్తే నా చిన్నతనమే గుర్తొచ్చిందండి. చాలా బాగున్నాయి. సో ఇలాంటివి మా పిల్లలకైతే తీసుకెళ్ళానండి.
ఇగుండి చూడండి, లంచ్ క్యారియర్ అంటే చాలా చిన్నగా ఉంది. ఇది కూడా 10 రూపీసేనండి. అసలు ఆ మేకింగ్కే 10 రూపీస్ అనేది అసలు అమౌంటే కాదనిపించిందండి నాకైతే. ఇంకా ఇలా చాలా ఐటమ్స్ తీసుకున్నానండి ఈ 10 రూపీస్వి. ఇంకా పింగాణీ సెట్స్ ఉన్నాయండి. ఇవి నాకు పెద్దగా రీజనబుల్ అనిపించలేదండి. ఇదిగోండి 6 వస్తున్నాయి, 100 రూపీస్ చెప్పారండి ఇవి. నాకు కూడా వైజాగ్లో ఇవి దగ్గర దగ్గరగా 100 అట్లా 110 ఇట్లానే వచ్చేస్తున్నాయి. అండ్ ఇవి క్యారీ చేయడం కూడా కొంచెం కష్టం కదా. అండ్ నేను ఏదో అడగాలి కదా అన్నట్లుగా ఒక 70 రూపీస్కి అడిగానండి. బట్ ఆయన ఫైనల్గా 80 రూపీస్కి ఇచ్చేస్తాను అన్నారండి. బట్ నాకు తీసుకునే ఇంటెన్షన్ అయితే లేదు, బట్ మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఆయన 80 రూపీస్కి తీసుకోండి అంటే లేదు, ఫైనల్గా 70, ఒకవేళ 70కి ఇస్తే ఏం చేసేదాన్నో నాకైతే అర్థం కావట్లేదు. బట్ ఆయన అయితే 70కి ఇవ్వననేసారు. ఇంకా చూడండి ఈ క్యారియర్ ఉంది కదండి, ఇది 65 రూపీస్ పడుతుందంటండి. చాలా బాగుంది కదండి అసలు, మన ఇంట్లో పెట్టుకోవడానికి కూడా చాలా నీట్గా అందంగా ఉంది. అండ్ క్వాలిటీ విషయానికి వస్తే క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇగోండి ఆయిల్ వేసుకోవటానికి, ఇంకా మిల్క్ మనం తెచ్చుకోవటానికి ఎంత బాగుంది. ఇదిగోండి ఈ బుడ్డి బుడ్డిది అయితే నేను తీసుకున్నానండి, 70 రూపీస్కి తీసుకున్నాను ఆ స్టీల్ది అయితే. ఒక్కటి అడిగానండి, అసలు ఆయన ఒక్కటి ఇవ్వనన్నారు, బట్ నేను ఏదో రిక్వెస్ట్ చేస్తే ఇచ్చారండి నాకు. ఇప్పుడు బాక్స్ పైన చూడండి ఇట్లా ఫ్రూట్స్, ఇలా చిన్న చిన్న ఐటమ్స్ అన్ని ప్రింటెడ్ వస్తున్నాయండి. ఇవి ఎక్కువ కాస్ట్ ఉంటాయేమో అనుకుంటామండి, బట్ అదైతే నాకు 90 రూపీస్ చెప్పారు. ఇంకా పూజ ఐటమ్స్కి వస్తే ఇవైతే 20 రూపీస్ అండి. గోల్డ్, సిల్వర్ మేకప్ ఉంటుంది దీనికి. ఏ ఐటెం తీసుకున్నా 25 రూపీస్ అంటండి. అసలు చూడండి పూజకైతే ప్లేట్స్, మనము ఇంకా పసుపు కుంకాలు ఇచ్చేటప్పుడు బాక్సెస్ ఎంత బాగున్నాయంటే అసలు నాకు ప్రతి ఐటము కొనాలనిపించేదండి. ఇలా ఒక్కొక్క ఐటెం అయితే తీసుకొచ్చాను నేను. ఇంకా అసలు ఇల్లే షాప్ అయిపోయిందండి నాకు వచ్చి చూసేసరికి. ఇంకా టాయ్స్ అంటారా, టాయ్స్ అయితే నాకు 99 వరల్డ్లోనే బాగా నచ్చాయండి. ఇక్కడ కూడా 100 రూపీస్ చెప్తున్నారు. సో అక్కడ కూడా అదే 100 రూపీస్ అండి. కార్ అయితే నాకు 60 రూపీస్కి ఇస్తానన్నారు, బట్ పెద్దగా నాకు నచ్చలేదండి అది. 60 రూపీస్ కన్నా వీల్స్ అవి కొంచెం మూమెంట్ అది తక్కువగా ఉంది. ఇంకా ఇవి హౌస్ డెకరేటెడ్ ఐటమ్స్ అండి. చూడండి గోమాతని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది అంటారు కదా, సో అందుకని చెప్పి నేను ఈ గోమాతని అయితే తీసుకున్నానండి. నాకు ఇది 70 రూపీస్కి అయితే ఇచ్చారు, కొంచెం ఎక్కువ అనిపించింది. ఇంకా సేమ్ వాచ్ అండి, హల్క్ వాచ్. నేను ఆన్లైన్లో చూసానండి, ఇది 210, 220, 250 ఇట్లా ఉందండి రేంజ్. సో ఇక్కడైతే నాకు 100 రూపీస్కి ఇచ్చారు. సరే బాగుంది కదా, లైట్ సెట్టింగ్ వస్తుంది, మ్యూజిక్ వస్తుంది అండ్ ఓపెన్ క్లోజ్ ఉంది, బాగుంది అని చెప్పి నేను ఒక వాచ్ తీసుకున్నానండి హల్క్ది, 100 రూపీస్ ఇచ్చేసి. ఇంకా నేను బాటిల్స్ అయితే సెలెక్ట్ చేశానండి. వాడు ఇంకా నేము అన్నీ వేయించుతాం కదండి, దానికి ఒక 20 మినిట్స్ టైం పడుతుందని చెప్పారండి.
సో ఆ 20 మినిట్స్లో మిగతా బేగం బజార్లో ఇంకా చాలా ఉంటుంది కదండి, చూద్దామని చెప్పి వెళ్ళానండి. ఇగోండి రుబ్రాయి నేను పట్టుకొని చూపించాను కదండి. ఈ రుబ్రాయి అయితే 500 రూపీస్ అండి. ఇది మీరు ఎక్కువ అంటారో తక్కువ అంటారో నాకైతే కామెంట్ చేయండి. అండ్ మనం ఇప్పుడు ఐరన్ అనేది చాలా ఫేమస్ అవుతుంది కదండి, మనం కుకింగ్ అన్నింటికి ఐరనే వాడుతున్నాం కదండి. ఇగోండి ఇక్కడ పాత ఐరన్ అంతా ఇట్లా కాల్చేసి ఇక్కడే మేక్ చేస్తున్నారండి. ఐరన్ ఐటమ్స్ అన్నీని, కడాయిలు, ఇంకా దోశల ప్యాను చాలా బాగున్నాయండి. బిర్యానీ ఐటమ్స్ ఇవన్నీ. నేనైతే ఒక దోశల ప్యాను కడాయి అయితే తీసుకున్నానండి. నాకు దోశల ప్యాను 100 పడింది, కడాయి 120 రూపీస్ పడిందండి. ఇంకా అలా వెళ్తూ ఉండగా ఆర్నమెంట్స్ ఇవన్నీ కనిపించాయండి. అన్నీ రీజనబుల్గా అండ్ రీసేల్ వాళ్ళకైతే చాలా బెస్ట్ అండి. ఇది బల్క్లోనే తీసుకోవాలంటే ఇక్కడ సింగిల్ సింగిల్ ఐటమ్స్ అయితే కొంచెం ఎక్కువ కాస్ట్ చెప్తున్నారండి. నాకైతే అనిపించింది ఇంకా ఇలాంటి ఐటమ్స్ ఏమైనా కొనేది ఉంటే సంవత్సరానికి ఒక్కసారైనా సరే ఇలా హైదరాబాద్ వెళ్ళి ఒకేసారి తెచ్చుకోవాలనిపించిందండి. అంతలా రీజనబుల్గా ఉన్నాయి. ఇంకా చూడండి జుట్టు విగ్గులండి, అసలు ఇవి రియల్ జుట్టేమో అనిపించిందండి నాకైతే చూస్తే. అండ్ చాలా కాస్ట్ ఉంటుందేమో, హెయిర్ అనేది చాలా కాస్ట్ కదా అనుకున్నానండి. ఇగోండి నేను పట్టుకున్నాను కదా, ఇదైతే 250 రూపీస్ అంటండి. అసలు ఎంత రీజనబుల్గా ఉంది కదా. నేను ఆన్లైన్లో చూసానండి ఒకసారి ఇట్లాంటివి, నాకైతే 500, 1000, 1200 ఇట్లా కనిపించే రేట్లు అయితే ఈ కర్లీది ఉందండి అసలు 400 రూపీస్ అంట. చాలా బాగుందండి. హెయిర్ లేని వాళ్ళు తీసుకోవాలనుకుంటే అసలు బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. క్లిప్స్, హెయిర్తో పాటు విగ్గుతో పాటు వచ్చే క్లిప్స్ చాలా బాగున్నాయండి. నేనైతే ఒక హెయిర్ కూడా పెట్టి చూసాను ఎట్లా ఉంటుంది ఏంటి. ఫంక్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయంటండి. బేగం బజార్ వెళ్తే ఇవి లైన్గా ఒక్కొక్క గల్లీలో ఒక్కొక్క ఐటెంకి ఫేమస్గా ఉంటుందండి. ఇగోండి నేనైతే ఈ హెయిర్ అయితే పెట్టుకొని చూసానండి. ముందే నాకు హెయిర్ కొంచెం ఉంటుంది కదా, ఇంక ఈ హెయిర్ పెట్టుకొని ఏం చేస్తానని చెప్పి హెయిర్ అయితే ఏం తీసుకోలేదు. బట్ హెయిర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది చూడండి. సిల్కీగా స్టెప్ స్టెప్ వచ్చి చాలా బాగున్నాయండి హెయిర్స్ కూడా ఇక్కడ. ఇలా మీకు ఏమైనా ఇలా విగ్స్ కొనాలన్నా ఏమన్నా నిజంగా అసలు మనం షాప్స్లో చూస్తుంటాం కదండి, ఇదే హెయిర్ అయితే షాప్లో నేను విగ్ తీసుకోవాలనుకుంటే నాకు 500, 600 అలా చెప్తారండి. అండ్ ఇంకా 20 మినిట్స్ అయితే అయిపోతుంది కదా. ఫైనల్గా ఇక్కడున్న బాదం షేక్ అయితే చాలా ఫేమస్ అంట. ఇంకా ఒకసారి టేస్ట్ చేసేసానండి నేను. ఇంకా టైం ఇంకా అవ్వటం లేదు, సరేలే ఇంకా ప్రక్కనే అల్లం వెల్లుల్లి బజార్ అంటండి. ఇక్కడ కేవలం అల్లం వెల్లుల్లి మాత్రమే దొరుకుతుందంట. చూడండి ప్యాకెట్స్, కేజీ ప్యాకెట్ 100 రూపీస్ అంటండి అల్లం వెల్లుల్లి. అసలు కేజీ ప్యాకెట్ 100 రూపీస్ అంటే ఎక్కడ చెప్పండి, ఎంత చీప్ అనిపించింది కదా. వెల్లుల్లిపాయలు ఇట్లా వలిచేసి పెడతారంటండి గుడ్లు పలంగా, లేదు అంటే డైరెక్ట్గా వెల్లుల్లి అల్లము. అసలు నేనైతే ఒక ప్యాకెట్ తెచ్చుకున్నానండి. అది ఎన్ని డేస్ ఉంటుందా ఏంటి అనేది మనకు తెలీదు. బట్ కేజీ అల్లం వెల్లుల్లి కలిపి పేస్ట్ 100 రూపీస్ అంటే ఒకసారి చూడండి, మనం 5 రూపీస్ ప్యాకెట్ కొంటే ఒక కర్రీకి కూడా రాదు కదండి. ఆ లెక్కలో వేసుకున్న నాకైతే అసలు బెస్ట్ అనిపించింది. బట్ ఒక్కటి ఏంటంటే అక్కడి నుంచి మనం ఇక్కడికి తెచ్చుకోవాలి, వైజాగ్కి తెచ్చుకోవాలనుకుంటే ట్రాన్స్పోర్ట్ తప్ప సింగిల్గా వెళ్ళామంటే అన్ని ఐటమ్స్ తెచ్చి పెట్టేయొచ్చండి. అంత బాగుంది అసలు మార్కెట్. ఆ ప్రైజెస్ ఏంటి, ఫంక్షన్స్ చెయ్యాలంటే చిన్న చిన్న ఫంక్షన్స్ ఈజీగా చేసేయొచ్చండి. అసలు ఎక్కువ ఖర్చు కూడా అవ్వదు. ఫంక్షన్స్కి ఇక్కడికి వెళ్ళిపోతే సరిపోతుందండి. అన్ని ఐటమ్స్ అవైలబుల్గా దొరుకుతున్నాయి అండ్ చాలా రీజనబుల్ కూడా అండి. దగ్గరలోనే ఉంటుంది ఇదైతే. నేనైతే ఉప్పల్ నుంచి వెళ్ళానండి. సో నాకైతే చాలా దగ్గర అనిపించింది. ఇంత రీజనబుల్గా ఇంత లో కాస్ట్లో ఉంటాయి నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఈ హైదరాబాద్లో ఇది నేను సెకండ్ డే షాపింగ్ అండి ఇది. ఇంకా నా యొక్క సంక్రాంతి షాపింగ్ కూడా నేను అక్కడే చేశాను. ఇంకా అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పెడతానండి. 99 వరల్డ్ అయితే పెట్టాను కదండి, చాలా రీచ్ వెళ్ళింది. సో ఇట్లనే ఈ సెకండ్ డేలో అయితే నేను ఈ షాపింగ్ అయితే చేశానండి. రిటర్న్ గిఫ్ట్స్ ఐటమ్స్ ఏం కావాలన్నా ఇలా ఈ బేగం బజార్ వెళ్తే ప్రతి షాప్లో మీకు నచ్చే ఐటెం పక్కా ఉంటుందండి. ఇంకా కుకింగ్ కావాల్సిన ఐటమ్స్ అయితే ఇలా ఒక్కొక్క గల్లీలో ఒక్కొక్కటి ఉంటుందనండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే దొరుకుతుంది. ఇంకో ప్రక్క గల్లీకి వెళ్తే మసాలా ఐటమ్స్, బిర్యానీ ఇట్లా దొరుకుతూ ఉంటాయండి. ఆకులు అన్నీనండి. అసలు ఎంత రీజనబుల్గా ఉన్నాయంటే మీరు నిజంగా నమ్మలేరండి. నేనైతే చాలా షాక్ అయిపోయినా. ఇంకా సరే వాళ్ళు కాల్ చేశారండి, మీ రిటర్న్ గిఫ్ట్స్ పైన నేమ్ అయితే ప్రింట్ చేసేసామని. వెళ్ళేటప్పుడు ఇలా కనిపించేయండి నాకు. చాప ఒకటి తీసుకున్నానండి. ఎంత పెద్ద చాప అంటే అండి, మనం నార్మల్గా తీసుకునే చాపకి త్రిబుల్ ఉంటుందండి. అది నాకు 200 రూపీస్ చెప్పాడు. చాలా రీజనబుల్ అనిపించింది. నేను తీసుకున్న ఐటమ్స్ ఇది ఒక్కటే 100 అబవ్ ఉందండి. ట్రేస్ అండి ఇవి, 4 ట్రేస్ 100 రూపీస్ అంట. ఈ 4 ట్రేస్ ఒకటి తీసుకున్నానండి. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఒకసారి విజిట్ చేసి కాస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Thanks for watching. Thank you. Bye bye.